Power star Pawan Kalyan ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా హరిహర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వంలో ఈ యొక్క సినిమా తెరకెక్కుతూ ఉంది. జూలై 24న ఈ యొక్క సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చేసింది. ఇక ట్రైలర్ కోసం ఎదురు చూపులకు తెరపడింది. మేకర్స్ ఈ యొక్క మూవీ ట్రైలర్ను విడుదల చేశారు. ఇక విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం 24 గంటల్లోనే 48 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక ట్రైలర్ విషయానికి వస్తే సామ్రాజ్యంలో ప్రజలను హింసిస్తున్న మొఘల్ రాజులను అంతమొందించే యోధుడిగా పవన్ కళ్యాణ్ ఈ యొక్క సినిమాలో కనిపించనున్నారు. ప్రజలకు అండగా వారి కష్టాలను తీర్చే నాయకుడిగా వీరమల్లు కథ సాగుతున్నట్లు ట్రైలర్ చూస్తుంటే అర్థమైపోతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ యొక్క సినిమాలో టైటిల్ పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ నటించారు. ఇక ఈ యొక్క సినిమాలోని అన్ని పాత్రలను అంచనాలు మించే ఉన్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ లుక్స్ అదిరిపోయాయి. పవన్ చేతి మీద ఉన్న పచ్చబొట్టు వీరమల్లు భక్తిని చాటుతూ ఉంది. ఇక ఈ యొక్క పూర్తి యుద్ధ నేపథ్యంలో సాగుతున్న ట్రైలర్ చూస్తుంటేనే తెలిసిపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ చెప్పిన డైలాగ్ థియేటర్లో విజిల్ వేయడం పక్కా అంటూ ఉన్నారు. ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాదుషా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఓ వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ వాయిస్ ఓవర్తో స్టార్ట్ అయిన ఈ యొక్క ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. గోల్కొండ నుంచి 8వ వాడు బయలుదేరాడు, వాడు ఢిల్లీకి చేరకూడదనే డైలాగ్తో పవన్ ఎంట్రీ గుర్రంపై అదిరిపోయింది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ అన్న ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక మీ నుండి వస్తున్న ఈ యొక్క సినిమా కోసం నేను తెగ ఆతృతగా అయితే ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక ఈ యొక్క ట్రైలర్లో వచ్చిన విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, మరీ ముఖ్యంగా ఇందులో వచ్చిన యుద్ధ సన్నివేశాలు కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజియం మరో లెవెల్లో ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ సల్మాన్ ఖాన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.